అయితే మేము ఆశ్రయ ఫౌండేషన్ అని దాని ద్వారా ఇక్కడ మీ టంకర గ్రామానికి రావడం జరిగింది. అంటే ఒక మూడు సంవత్సరాలకి వెళ్ళి ఇక్కడ వస్తూనే ఉన్నాం. టంకర కానీ, కొత్తపేట కానీ, హన్వాడ మండలం అన్ని గ్రామాలు కూడా మేము తిరుగుతున్నాం. అంటే మా యొక్క ప్రధాన ఉద్దేశము, మా యొక్క సంస్థ యొక్క ప్రధాన ఉద్దేశం కన్స్ట్రక్షన్ లెవెల్. అంటే మీ భర్తలు
దాని దాంట్లో వచ్చేసి మనము ఎక్కువ ఎన్నో వేలు వేలు కట్టాల్సిన అవసరం అయితే ఏముండదు. నెలకు రెండు వందల యాభై రూపాయలు కట్టుకుంటే మన ఆడపిల్లల భవిష్యత్తుకు బాగుంటుంది అన్నమాట. అందుకని అందరూ కొంచెం దానిపైన దృష్టి సారించి సుకన్య సమృద్ధి యోజన స్కీమ్ అంటే పోస్ట్ ఆఫీస్లో కట్టుకోవాల్సి ఉంటుంది. మనము కడుతున్నారా మీరు? ఎవరైనా ఎవరు కడతలేరు? కడుతుంది, అదే ఆమె కడుతుందంట. అట్లా మీరు కూడా అందరూ ఎంతెంతమంది బిడ్డలు, ఇద్దరు ముగ్గురు అట్లా ఉన్నారా లేకపోతే ఒకరొకరు?
నాకు ఇద్దరు.
ఇద్దరు పేర్ల మీద కూడా కట్టొచ్చు. అంటే మనకు ఇక్కడ మొత్తం ఉంటాయి అన్నమాట బ్యానర్ మీద. ఉన్న పిల్లలకి మనం అకౌంట్ ఓపెన్ చేసి నెలకి రెండు వందల యాభై నుంచి వెయ్యి దాకా కట్టుకోవచ్చు. అట్లా పదిహేను సంవత్సరాలు కట్టాలన్నమాట మనం. తర్వాత మనకు ఆడపిల్లకి చదువు కావచ్చు లేకపోతే
స్కూల్ బ్యాగు, మ్యాటు, చెప్పులు ఇవ్వడానికి వచ్చినటువంటి సభా వేదిక పైన ఉన్నటువంటి గౌరవ, అదేవిధంగా దీపా టీచర్ గారు, నాగమణి టీచర్ గారు.
మరి పాఠశాలకు విచ్చేసిన ఎంఈఓ గారు మరియు ఎంపీపీ, ఎక్స్ ఎంపీపీ బాలరాజు గారు, ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ అందరికీ కూడా హృదయాభినందనలు. అయితే బాగుపడుతుందని అక్కడ మహిళా చైర్మన్ని గవర్నమెంట్ పెట్టింది. మీకు అర్థమవుతుంది మహిళా చైర్మన్లు ఎందుకోసం పెట్టారు? మహిళల యొక్క ప్రాముఖ్యత తెలవాలి. మహిళలైతేనే పాఠశాల అభివృద్ధి బాగా చెందుతుంది. పాఠశాలకి ఏం అవసరం అవుతుంది, పిల్లలకి ఏం కావాలని ఒక అమ్మగా చూసుకుంటారు, ఒక అమ్మగా తెలుసుకుంటారు పిల్లల అవసరాలు. కనుక ఈ పద్ధతి
లో ఎంఈఓ సార్ ప్రత్యేకంగా మాకు హన్వాడలో పర్మిషన్ ఇచ్చి అలాగే నవాపేటలో ఆ, చేయమని చెప్పినందుకు sir thank you sir, thank you very much. And అలాగే మాకు బ్యాక్ సపోర్ట్ ఉండి మాకు ఎక్కడున్నా మాకు సపోర్ట్ చేస్తా అని చెప్పిన బాలరాజ్ సార్ గారికి, అలాగే నా టీం అంజద్ హుసేన్, మంజుల అండ్ సువర్ణలత గారికి thank you very much నాకు సపోర్ట్ చేస్తున్నందుకు. మీ అందరికీ కూడా thanks ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేస్తున్నందుకు. ఒక నిమిషం పంపి పిల్లలు పంపించండి. స్కూల్ డ్రెస్ ఇదిగో అటు చూడు, అటు అటు. స్కూల్ డ్రెస్
అమ్మా, చెప్పండి.
యూ షేప్లో ఉంటేనే అందరు పడతారు.
వాళ్ళందరూ కూడా వస్తున్నారు.
Thank you madam, thank you very much.
Teacher ఇట్లా ముందుకన్నా వేస్తారా? అక్కడ ఇబ్బంది అవుతుందేమో లోపలికి అయితే.
Thank you madam.
అమ్మ నేను ఒకదాన్ని పట్టుకుని అందరు పొడుగున్నారు, అందరు కనిపిస్తారు.
అందుకే మేడం ఫోటోలు నాకు కనపడుతుందా?
వాళ్ళందరూ పొడుగున్నారు, ఎక్కడ నిలబడే కనిపిస్తారు.
హైలైట్ మీరే అవుతారు మేడం ఇప్పుడు.
రండి మేడం, మీరు
సార్ మీరు కూడా మేడం.
అంటే.
Thank you madam. Thank you madam, మీరు ఇంత ఆపర్చునిటీ ఇచ్చారు మాకు.
ఇదిగోమ్మా.
ఇక్కడమ్మా
సరిగ్గా స్కూల్ బాగా చూసుకోమ్మా.
కూడా thank you thank you sir. అందరికీ కూడా పేరు పేరున మాకు వచ్చి ఇంత మంచి ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు, మా విద్యార్థులకు ఇచ్చినందుకు కూడా thank you sir, thank you.
Thank you madam, thank you for your love and support.
Okay okay thank you sir. Madam కూడా పిలిచినా కూడా తల్లిదండ్రులు ఒక్కటి, మీరు డబ్బులు ఉంటే ఇప్పుడు మనకు చెప్పిండ్రు సంస్థ వాళ్ళు, మేము కూడా ప్రతి మీటింగ్లో చెప్తున్నాం, పిల్లల పేర్ల మీద పెట్టండి, మన గవర్నమెంట్ స్కూల్కి పంపండి అని. ఇప్పుడు చూస్తున్నారు మీరు ఊర్లో స్కూల్ ఎట్లా ఎంత చిన్న చిన్న గదులలో కూర్చోబెట్టి ప్రెషర్ పెట్టి పిల్లలకు అట్లా చదివిస్తున్నారు. అయినా కూడా మీరు వేలు వేలు పెట్టి అక్కడే పంపిస్తున్నారు. కానీ ఇంత మంచి వాతావరణంలో ఇంత వెల్ ఎడ్యుకేటెడ్ టీచర్లు ఉండి కూడా మేము ఇక్కడ ఇంత చదువు చెప్తుంటే మీరు ప్రైవేట్ స్కూళ్ళకు మొగ్గు చూపొద్దని మా యొక్క రిక్వెస్ట్ మరీ మరీ కోరుచున్నాను. మీ అందరికీ కూడా తల్లిదండ్రులకు, మీ ఇంటి పక్కన వాళ్ళు కూడా చెప్పండి, కొంచెం వాళ్ళని మోటివేట్ చేయండి. మేము ఇంటింటికి కూడా తిరిగి కూడా అట్లా చెప్పడం జరిగింది. మొన్న జూన్లోనే స్టార్టింగ్ లో పదిహేను రోజులు మొత్తం ప్రతి ఒక్క విలేజ్ లో ఎన్ని ఇండ్లు ఉన్నాయంటే అన్ని ఇంట్లోకి తిరిగి చెప్పడం జరిగింది. వాళ్ళకు మా స్కూల్లోనే జాయిన్ చేస్తామని వాళ్ళ అడ్రస్, ఫోన్ నంబర్లు అన్ని రాసుకొస్తే కూడా వాళ్ళకి ఫోన్ చేస్తే కూడా చేస్తామంటున్నారు, మళ్ళీ ప్రైవేట్ స్కూల్లోకే వేస్తున్నారు. మీరు దయచేసి అర్థం చేసుకోండి, పిల్లల భవిష్యత్తుకు డబ్బులను దాచిపెట్టండి. మన గవర్నమెంట్ స్కూళ్ళు ఇంత మంచిగా ఉన్నాయి, ఇంత మంచి వెల్ ఎడ్యుకేటెడ్ టీచర్లము మంచి చెప్తున్నా. మీకు ప్రతి శనివారం రోజు, ప్రతి నెల శనివారం రోజు, మూడో శనివారం ఉంటుంది మీటింగ్. మీకు చెప్తున్నా, మీకు ఏం ప్రాబ్లం ఉన్నా లేకపోతే మధ్యలో ఎప్పుడు వచ్చి ఏం అడగాలనుకున్నా అది అడగండి మమ్మల్ని. మీకు మీ పిల్లల ప్రాబ్లం ఏముంటా మేము అది తీరుస్తాము. మీరు కూడా వాళ్ళకి కొంచెం నోట్స్లు, ఇప్పుడు చాలా మందికి ఒకటో తరగతిలో రెండో తరగతిలో పిల్లలకు పెద్ద పిల్లలకు కూడా నోట్స్ లేవు. మనకు గవర్నమెంట్ నోట్స్లు ఇవ్వడానికి లేదు, హై స్కూల్లోకి ఉంది. మనకు only books, text books, work books మాత్రమే మనకు అవైలబుల్ లో ఉంది. కాబట్టి మేము యూనిఫామ్స్ ఈ మూడు ఇస్తున్నాం. మీరు ఒక నోట్స్ ఒకటే మీరు ఇప్పించేది, పిల్లలను రెడీ చేసి పంపేది. అదొక్కటి జర పంపించి మాకు ఇన్ టైంలో పంపిస్తే మేము ఎంత మీకోసమే, మీ పిల్లల కోసమే కదా మేము అంత కష్టపడి ఇక్కడ ఇక్కడికి వచ్చి ఇంత ఇంట్రెస్ట్ తీసుకొని ప్రత్యేకంగా వెనుకబడిన పిల్లలు కూడా మేము శ్రద్ధ తీసుకొని వాళ్ళని సపరేట్ కూర్చోబెట్టి గ్రూప్స్ చేసి అట్లా కూడా చెప్తున్నాం. మీ పేరెంట్స్తో కూడా మేము ప్రతి మంత్ మాట్లాడుతుంటాం. చాలా మంది ఇక్కడ వస్తుంటారు, ప్రతి మీటింగ్కి వస్తుంటారు, వాళ్ళకందరికీ కూడా తెలుసు మేము చెప్తున్నాం ఎట్లా అనేది కూడా వాళ్ళు కూడా అడుగుతున్నారు. అదొక్కటి మీరు గ్రహించి మన ఇప్పుడు వేసిన పిల్లలందరికీ కూడా మన గవర్నమెంట్ స్కూల్కి వేయాలని మరి మళ్ళీ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
టైం మూడు అవుతుంది.
మేడం ఒక.